తమరు కూడా అక్కడి నుంచి ఆదేశాలు ఇవ్వండి, దీని మీద చర్చ జరగాలి. మీడియా మిత్రులకు కూడా నేను అడుగుతున్నా, మీ సంఘాలు ఏవైతున్నాయో సంఘాల నాయకులను కూడా అడుగుతున్నా, ఎవరో జర్నలిస్టులు లిస్ట్ ఇవ్వండి. జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ ఏందో ఇవ్వండి, ఆ లిస్ట్ ఇవ్వండి. ఆ లిస్టులో ఉన్నోళ్ళు ఇట్లా తప్పు చేస్తే ఏం శిక్షిస్తారో మీరు నిర్ణయించండి. ఆ లిస్టులో లేనోడు జర్నలిస్ట్ కాడు, జర్నలిస్ట్ కానోడిని క్రిమినల్ కిందనే చూస్తాము. ఆ క్రిమినల్స్ని ఎట్లా జవాబు చెప్పాలనో గట్లనే చెప్తాం. ముసుగేసుకొని వస్తే ముసుగు ఊడవీకి బట్టలు గుడ్డలు ఊడదీసి కొడతా అని చెప్తున్నా నేను. తమాషా చేయొద్దు. నేను కూడా మనిషిని, నాకు చీము నెత్తురుంది. అన్నిటికీ బరాయించుకుంటే తప్పులను అన్నిటిని మోసుకుంటే ఏదో కుర్చీలు ఉన్నా కాబట్టి ఊరుకుంటా అనేమన్నా ఏషాలు ఏదలుచుకోరు. అన్ని చట్టపరంగానే చేస్తా, చట్టాన్ని పరిధి నేను దాటను. ప్రతిదానికి ఒక శిక్ష ఒక విధానం ఉంది, ఏది కూడా పరిధి దాటను. ఎందుకంటే నేను ముఖ్యమంత్రిని, చట్ట పరిధిలోనే అన్ని శిక్షలు ఉంటాయి. జర్నలిస్టులకు కూడా నా సూచన, ఎవరు జర్నలిస్ట్?
హాయ్, నేను మీ కేకే. జర్నలిస్టులు, అసలు జర్నలిస్టులు ఎవరు అనే క్వశ్చన్ అయితే ఇప్పుడు మొత్తం కూడా వార్తల్లోకి ఎక్కింది. యూట్యూబ్ మొత్తం కూడా జర్నలిస్టులు, యూట్యూబ్ జర్నలిస్టులు, లేకపోతే ప్రధాన పత్రికల్లో జర్నలిస్టులా, టీవీలో జర్నలిస్టులా, ఇవన్నీ అసలు జర్నలిస్ట్కి నిర్వచనం ఏంటి అనే దాన్ని సాక్షాత్తు తెలంగాణ ముఖ్యమంత్రి దాన్ని అసలు నిర్వచించాలి, దానికి ఒక నిబంధనలు ఉండాలి అనే వ్యాఖ్యలు అసెంబ్లీలో చేయటం, అంటే ఇటీవల 4 రోజుల క్రితం అసెంబ్లీలో ఆయన ఈ వ్యాఖ్యలు చేయటం అనేది పెద్ద చర్చనీయాంశమైంది. రేవతి అనే మహిళా జర్నలిస్టుని అరెస్ట్ చేసిన సందర్భంగా మిగిలిన వాళ్ళంతా కూడా జర్నలిస్ట్ సంఘాలు కొంతమంది, పౌరులు కొంతమంది ఖండించటం, వీటి నేపథ్యంలో మొత్తం కూడా సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి ఈ వ్యాఖ్యలు చేశారు. వాళ్ళని మమ్మల్ని ఏదైనా సరే అసభ్య పదజాలంతో భాష వాడినట్టయితే, లేకపోతే ఏది చేసినా మాకు కూడా అధికారాలు ఉంటాయి, వాటిని తొక్క తీసి నారతీస్తాను అనే విధంగా ఆ అసెంబ్లీ వేదికగా ఆయన వార్నింగ్ కూడా ఇవ్వటం జరిగింది. అవును, కొంత ఒక రకంగా ఆలోచిస్తే రేవంత్ రెడ్డే కాదు, మిగిలిన సమాజంలో కూడా కొంత అసలు ఈ జర్నలిస్టుల వ్యవహార శైలి మీద కొంత అసంతృప్తి ఉన్నమాట అయితే నిజం. నేను ఒక 30 ఏళ్ల పాటు జర్నలిజంలో ఉన్న వ్యక్తిగా నేను చెప్తున్న మాట కూడా, జర్నలిస్టు అంటే ఇప్పుడు కొంతమంది వల్ల జర్నలిస్టు సమాజానికే మొత్తం కూడా ఒక చెడ్డ పేరు వచ్చే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే వ్యక్తిగత దూషణలు, ఒక పార్టీకి ప్రోగా అంటే పూర్తి స్థాయిలో ఒక పార్టీనో వ్యక్తినో భుజాన వేసుకొని మొత్తాన్ని కూడా అసలు ఏంటి రాజకీయంలో మొత్తం మునిగిపోయి వాటిని ఒక పార్టీని తిట్టడం, లేకపోతే ఒక వ్యక్తిని టార్గెట్ చేయటం, ఇవన్నీ కూడా అసలు ప్రజలకి ప్రభుత్వానికి మధ్య ఒక సంధానకర్తగా ఉండాల్సిన ఈ జర్నలిజం కాస్త మొత్తం పక్కదోవ పట్టింది అనే మాట అయితే అందరూ కూడా ఒప్పుకోవాల్సిందే. అయితే ఇంతకుముందు పరిస్థితులకి ఇప్పుడున్న పరిస్థితులకి టెక్నాలజీ పరంగా కూడా పూర్తి తేడా వచ్చింది. ఇంతకుముందు ఏదో ప్రెస్ మీట్ పెడితే దాన్ని అక్కడి నుంచి తీసుకొచ్చి వాటన్నిటినీ కూడా ప్రసారం చేయడానికి కొంత సమయం ఉండేది, దాంట్లో ఎడిట్ చేసేవాళ్ళు, ఇదంతా ఉండేది. కాకపోతే ఇప్పుడు వచ్చిన ఈ టెక్నాలజీ పరంగా ఎప్పటికప్పుడు లైవ్లు ఇచ్చే పరిస్థితి ఉంది. కాకపోతే ఆ నేత ఏది మాట్లాడితే అదే ప్రసారం అయిపోయే పరిస్థితి ఉంది. ఓ పక్క నేతని ఒక పార్టీని కానీ బండబూతులు తిట్టినా కూడా అవే కూడా ఇప్పుడు ప్రసారం అయిపోతున్నాయి. అయితే అది మొత్తం జర్నలిస్ట్ తప్పు కాదు, కానీ ఇప్పుడు అవే తప్పు అవుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు వాటన్నిటినీ కూడా ఎడిట్ చేసి లేకపోతే అసభ్య పదజాలం వాడినట్టయితే వాటిని కూడా ఎడిట్ చేసి వేయాల్సిన బాధ్యత ఇప్పుడు మొత్తం జర్నలిస్ట్ మీడియాకి కానీ వీటన్నిటికీ ఉంది. అయితే ఇప్పుడు అదంతా కూడా ఒక సమస్య. అయితే జర్నలిస్టులు ఎవరు అనేదాన్ని, ఎవరిని జర్నలిస్ట్గా పరిగణించాలి అనే ఒక పెద్ద క్వశ్చన్ అందరికీ కూడా క్వశ్చన్ మార్క్గానే మిగిలిపోతుంది. ఇక్కడ జర్నలిస్ట్ సంఘాలు కానీ లేకపోతే ఇక్కడ ఐఎన్పిఆర్ అక్రిడేషన్స్ ఇచ్చిన వాళ్ళే జర్నలిస్టులా, మిగతా వాళ్ళు కారా, లేకపోతే ప్రధాన మీడియాలో ఉన్న వాళ్ళే జర్నలిస్టులా, ప్రధాన పత్రికలో ఉన్న వాళ్ళే జర్నలిస్టులా? తర్వాత ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ పరిస్థితి ఏంటి అంటే యూట్యూబ్ ఛానల్స్ అన్నింటినీ కూడా తప్పు పట్టాల్సిన పరిస్థితి లేదు. అయితే దాంట్లో శృతి మించి అంటే ఒకే ఏదో ఒక తనకి సబ్స్క్రైబర్స్ కావాలి లేకపోతే వ్యూస్ కావాలి అనే రీతిలో రెచ్చిపోయి మాట్లాడే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు అసలైన జర్నలిస్టులు అయితే నైతిక విలువలను పాటిస్తూ యూట్యూబ్ ఛానల్స్ నడిపినా లేకపోతే వీటిని చేసినా కూడా అలాంటి తప్పు లేదు. అలాంటి వాళ్ళని ప్రోత్సహించాలి. వాళ్ళు ఒక సమస్యని కానీ ప్రభుత్వాన్ని విధానపరంగా విమర్శించే అవకాశం అయితే ప్రతి జర్నలిస్ట్కి, అంటే ఆ జర్నలిస్ట్కే కాదు ప్రతి పౌరుడికి భావస్వేచ్ఛ హక్కు ఉంది. కాబట్టి భావస్వేచ్ఛ హక్కు ఉన్న ప్రతి జర్నలిస్టు అంటే ప్రతి ప్రజలు ఎవరైనా సరే ప్రతి వ్యక్తి కూడా ఎవరినైనా కూడా తన భావాన్ని వ్యక్తీకరించవచ్చు. దాంట్లో ప్రధానంగా జర్నలిస్టులు కూడా ఒక విధానం తనకి నచ్చకపోతే, అంటే నలుగురికి నచ్చని తన ఒక వ్యక్తిగత అభిప్రాయాన్ని రుద్దకుండా మొత్తం కూడా ప్రజలకి ఇదొక సమస్య ఉంది, ఈ సమస్యని మీరు తీర్చాలి, తీర్చడం లేదు, పార్టీ పరంగా ఇలాంటి విధానం మంచిది కాదు, ఇలాంటి డిస్కషన్ అయితే చక్కగా చేయొచ్చు. కానీ కొంతమంది టార్గెట్గా ఏది చేసినా తప్పే, అంటే తమకి నచ్చని వాడు ఏది చేసినా తప్పే అనే భావస్వేచ్ఛని ఉపయోగించుకోవటానికి ఇప్పుడు యూట్యూబ్ ఒక ప్లాట్ఫామ్గా తయారైంది. ఈ యూట్యూబ్ జర్నలిజం వచ్చిన తరువాత ఎవరు అంటే ప్రతిసారి ఇంతకుముందు ఒక ప్రెస్ మీట్ పెడితే దాంట్లో 5గురు 10 మంది మొత్తం జర్నలిస్టులు ఉండేవాళ్ళు, ఒక ప్రధాన పత్రికల నుంచి వచ్చేవాళ్ళు వీళ్ళంతా. అయితే ఇప్పుడు ఒక పత్రికా సమావేశం అనంగానే 150 మంది, 200 మంది కూడా మైకులు పట్టుకొని వచ్చేసే పరిస్థితి ఉంది. దాంట్లో ఎవరు జర్నలిస్టు, ఎవరు కాదు, ఏంటి, ఎవరేం ప్రసారం చేస్తున్నారు, ఎవరేం ప్రసారం చేయట్లేదు అనే పరిస్థితి కూడా లేదు. కాకపోతే ఇప్పుడు ఉన్న దాంట్లో ఇక్కడ జర్నలిస్టు విలువల్ని కాపాడాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా సీనియర్ జర్నలిస్టులు, జర్నలిస్టు సంఘాలు ఇవన్నీ కూడా ప్రధానంగా అంటే ప్రభుత్వం నుంచి మనకి ఒక ముప్పు ఏర్పడే ప్రమాదం కూడా ఉంది కాబట్టి, ఎందుకంటే ఇలాంటి జర్నలిజం అనేది వీధిపాలైన సందర్భంలో దానికి అంటే సిగ్గుపడాలి, ఈ వీధిపాలైన అని చెప్పడానికి కూడా సిగ్గుపడుతున్న పరిస్థితుల్లో దీంట్లో ఒక ప్రభుత్వ పరంగా ఒక విధాన నిర్ణయం, చట్టం చేయాల్సిన పరిస్థితులు వచ్చాయి. ఇప్పుడు ఎంతోమంది సీనియర్ జర్నలిస్టులు కానీ వీళ్ళంతా కూడా ఉపాధి సరిగ్గా లేకంటే దీన్నే నమ్ముకొని, జర్నలిజాన్నే నమ్ముకొని ఎంతోమంది తనకి ఒక వృత్తి ధర్మాన్ని గా భావించి దాన్ని అయితే ఇచ్చారు. అయితే ఇప్పుడు జర్నలిజం వ్యాపారం అయిపోయిన సందర్భంలో ఒక జర్నలిజానికి మళ్ళీ రక్షించాల్సిన పరిస్థితులు అయితే వచ్చాయి. కాకపోతే ఎవరో సీఎం రేవంత్ రెడ్డి అన్నాడనో లేకపోతే ఇంకెవరో మంత్రులో నాయకులో మిగతా వాళ్ళు కామెంట్ చేశారని కాదు, ఇక్కడ ఒక అధికార పక్షం కానీ ప్రతిపక్షం కానీ, అంటే అధికార పక్షాన్ని తిట్టిన జర్నలిస్ట్కి ప్రతిపక్షం వంట పట్టడం, ప్రతిపక్షాన్ని తిట్టిన జర్నలిస్ట్ని అధికార పక్షం మొత్తం కూడా భుజానేసుకురావటం అనే పరిణామాలు తగ్గాలి. అందరూ కూడా జర్నలిజాన్ని, నైతిక విలువల్ని పాటిస్తూ స్వచ్ఛందంగా జర్నలిస్టులు అయిన వాళ్ళకి తగిన గుర్తింపు ఉండే విధంగా కూడా ప్రభుత్వం నంచాలి. అయితే ఇక్కడ ప్రభుత్వం ఇచ్చే అక్రిడేషన్లు, వీటన్నిటిని గుర్తింపు కార్డులు ఇవన్నీ కూడా విధానాల్లో మార్పులు తీసుకురావాలి. వీటన్నిటిని కూడా అంటే తగిన సరైన జర్నలిస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఒక జర్నలిస్ట్గా గుర్తింపు పడే విధంగా ప్రభుత్వం కూడా తగిన సహకారం చేయాలి. ఇప్పుడు మొత్తం కూడా యూట్యూబ్ లేదా అందరినీ కూడా యూట్యూబ్ జర్నలిస్టులుగా పరిగణనలోకి తీసుకోవటం, లేకపోతే ఇక్కడ భావ స్వేచ్ఛని అరికట్టాలని కఠిన చట్టాలు భయపెట్టడం, పోలీస్ కేసులు ఇవన్నీ కూడా మంచిది కాదు. కానీ ఇప్పుడు ఏదైనా సరే గతి తప్పిన జర్నలిజాన్ని అయితే మార్చాల్సిన అవసరం ఉంది. దాంట్లోనే మనందరం కూడా కృషి చేద్దాం. నాయకుల నుంచి ఎలాంటంటే ప్రభుత్వం నుంచి కానీ నాయకుల నుంచి కానీ వార్నింగులు జర్నలిజానికి ఇచ్చే పరిస్థితి ఉండకూడదు. కాకపోతే ఇప్పుడు జర్నలిస్టులు కూడా నైతిక విలువలు పాటించి మొత్తాన్ని కూడా పూర్తి స్థాయిలో అందరూ కూడా ఒక ఐకమత్యంగా వీళ్ళలో వీళ్ళు కొట్టుకొని మొత్తం కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళని పార్టీల పరంగా విడిపోయి పార్టీల పరంగానే అభిప్రాయాలు పెడుతూ వాటన్నిటినీ కూడా సర్క్యులేట్ చేస్తూ అందరూ కూడా అభోస్పాలయ్యే పరిస్థితి, ఒక జర్నలిజానికే మచ్చ తెచ్చే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇప్పుడు ఎవరన్నా కూడా ఆంధ్రాలో ఇప్పుడు అందరినీ కూడా గత ప్రభుత్వంలో విచ్చలవిడిగా తిట్టారు ప్రభుత్వ నాయకుల్ని, వీళ్ళన్నింటినీ అరెస్టులు జరుగుతున్నాయి. ఇక్కడ కూడా వాళ్ళు తిట్టిన వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. కాకపోతే అవన్నీ కూడా వ్యక్తిగతం, వ్యక్తిగతం వేరు, జర్నలిజం వేరు. కాబట్టి వ్యక్తిగత అభిప్రాయాన్ని జర్నలిజం మీద రుద్దకుండా, తరువాత జర్నలిజం విలువల్ని కాపాడే విధంగా కూడా వ్యక్తిగత దోషాలకి అవకాశం ఇవ్వకుండా కూడా ఈ జర్నలిజం ఉండాలనేది అయితే అందరం కోరుకుందాం. ఒక రూల్స్ అనే దాన్ని ఫ్రేమ్ అంటే ఇక్కడ జర్నలిజానికి ఓ రూల్స్ ఫ్రేమ్ చేయటం అంటే అంత సాధ్యమయ్యే పని కాదు. అయితే ఇక్కడ దాంట్లోనే నికాసుగా, నైతికంగా, అది వృత్తిగా, జర్నలిజాన్ని వృత్తిగా తీసుకున్న అందరూ దీంట్లో పూర్తి స్థాయి భాగస్వాములై దాన్ని జర్నలిజం యొక్క ధర్మాన్ని లేకపోతే దాని యొక్క వృత్తిని గౌరవంగా చేపట్టినాడే ఈ జర్నలిజంలో అయితే మార్పు వస్తుంది. మళ్ళీ పాత రోజులు కానీ ఆ గౌరవం కానీ దక్కే అవకాశం ఉంటుంది.